హలో, హాయ్, నమస్తే, ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్ 2. ఎలా ఉన్నారు మిత్రులారా? మంచిగా ఉన్నారా? మేము మీ Ambavaramfamily రెండో ఛానల్. గుడ్ మార్నింగ్, శుభోదయం. చూద్దాం ఈరోజు ఫస్ట్ మెసేజ్ ఎవరు చేస్తారో, ఎంతమంది లైవ్లోకి వస్తారో. Ambavaramfamily 2 రెండో ఛానల్లో లైవ్ పెట్టక చాలా రోజులైంది. ఈరోజు సమయం కుదరడం లేదు, ఎందుకంటే పొద్దున్న లేచిన నుంచి తోటలో వరకు, ఓకే, మొక్కజొన్న దగ్గర వరకు, ఈ వరిలో పని ఉంది, సొప్ప కోసుకోవాలా, ఇదే సరిపోతూ ఉంది. ఈరోజు దొరికింది కాసింత సమయం. చూద్దాం ఎవరు వస్తారో. ఒక్కసారి ఇది ఛానల్ లైవ్ నోటిఫికేషన్ వెళ్తుంది, ఒకసారి వెళ్ళడం లేదు. అందుకనేసి ఎవరికి నోటిఫికేషన్ వెళ్ళడం లేదు ఈ ఛానల్. ఎందుకంటే లైవ్ తక్కువ చేస్తున్నాం కదా ఈ ఛానల్లో, వీడియోస్ కూడా తక్కువ దీంట్లో, ఎప్పుడన్నా ఒకటి పెట్టేది. అట్లా అయ్యి కొంచెం చాలా వరకు కూడా ముందుకు వెళ్ళడం లేదన్నమాట. కొన్ని నిమిషాలు అయింది, ఇంకా ఎవరు లైవ్లోకి అయితే రాలేదు. చూద్దాం. ఒకరు వచ్చారు ఎవరో లైవ్లోకి, ఇంకా మెసేజ్ అయితే చేయట్లేదు. ఇద్దరు వచ్చారు లైవ్కి, కానీ మెసేజ్ అయితే చేయలేదు. మిత్రులారా మెసేజ్ చేయండి, హైడ్లో ఉండద్దు. ఓ మా చెట్టుకు గన్నేరు పూలు బాగా ఎర్రగా వేసినాయి, మీకు చూపిస్తాను. నిమ్మ చెట్టు కూడా పూత పెడుతుందబ్బా, ఫ్రెష్గా లేతాకులు. నిమ్మకాయలు అయితే కుచ్చులు కుచ్చులు ఉన్నాయి, అంటే దండిగా ఉన్నాయన్నమాట. ఒకప్పుడు అసలు ఈ నిమ్మ చెట్టుకు కాయలే లేవు, కొట్టేద్దాం అనుకున్నాం మేము. అట్లాంటి ఇప్పుడు గుత్తులు గుత్తులు పెడుతుంది కాయలు. ఇదో నిమ్మకాయ పూత.
ఆకు కూడా బాగా ఫ్రెష్గా వస్తుంది. కాయలు కూడా బాగా పెద్ద సైజు ఉన్నాయి. ఈ నిమ్మకాయలు. లైవ్లో ఉండేవాళ్ళు మెసేజ్ చేయండి మిత్రులారా. ఎవరు రాయుడు బొరాసాండు?
ముసలాడు.
నీ దాంట్లో ఎందుకు రాసిండు? ఆ? వాళ్ళు అరసరు. Good morning Mahabub Nagar fisher. Hi, good morning. ఎలా ఉన్నావు? ఏమయ్యా మిత్రమా, ఎలా ఉన్నావు? బాగున్నావా? మేము బాగున్నామబ్బా. మహబూబ్ నగర్ ఫిషియర్, చేపలు ఎట్లా పడుతున్నాయి? బాగున్నాయా? ఫిషింగ్ ఎలా ఉంది? మార్నింగ్ వెదర్ సూపర్గా ఉంటుంది. అవును, ఫిషింగ్ సూపర్గా ఉందా? ఓకే. మీకేమయ్యా, మీకు రోజు చేపలు రొయ్యలు, మీ పని బాగా బిస్సగా ఉంది. లైవ్లోకి వచ్చు. ఏ మహబూబ్ నగర్ ఫిషింగ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొడితే కదా సరదాగా చాలామంది లైవ్లోకి వచ్చేది. మీరు వచ్చిన వాళ్ళు లైక్ కొట్టకుండా, లైవ్లో మెసేజ్ పెట్టకుండా గమ్ముకుంటే ఎవరు వస్తారో లైవ్లోకి? లైవ్ అనేది నోటిఫికేషన్ రావాలి కదా. Ravitej good morning, good morning Raviteja గారు, శుభోదయం. Like done, thank you, thank you. లైవ్లోకి వచ్చిన లైక్ కొట్టండి. కొత్తగా వచ్చిన టీనా? టీ ఇంకా తాగలేదు మిత్రమా, బరగొడ్ల దగ్గర ఇంకా పాలు పిసకలే.
మొన్ననే దీనికి సతవ చల్లినాం అనమాట. సతవ చల్లేరికి కొంచెం పచ్చబడ్డది. సతవ చల్లడం అయిపోయింది, అందుకు కొంచెం పచ్చబడ్డది అనమాట చేను. కష్టం లేదు, ఏం లేదబ్బా, కష్టం నాదేం లేదు. రైతు మిత్రమా, ఓయమ్మా. ఇప్పుడు కాదు, ఇంకొక ఒక నెల ఆగితే కష్టం ఉంటుంది. మొక్కజొన్న దగ్గర కావిలి పోవాలన్నమాట. పందులు వస్తాయి. పందులు వచ్చినాయి అనుకో మొక్కజొన్నలో మొత్తం తినిపోతాయి. సొప్ప చల్లినామన్నమాట బరుగుడ్లకు మొత్తం ఇది. సొప్పకు చల్లలేదా? మా ప్రపంచం సూపర్గా ఉంటుంది చూడు ఎట్లుంటుందో. అవును, చాలా బాగుంటుంది. అవును కదా, అవును కదా. దీనికి నీళ్లు పెట్టేద్దామని అనుకొని వెళ్తూ ఉన్నా, కానీ దీనికి సతవ చల్లలేదన్నమాట. యూరియా చల్లి నీళ్లు పెడితే త్వర త్వరగా బాగా పెరుగుతుందన్నమాట. యూరియా చల్లలేదు కాబట్టి ఇప్పుడు దీనికి నీళ్లు వేయకూడదు. Thank you మిత్రమా, సబ్స్క్రైబ్ చేసావా? Thank you, thank you. మనది మెయిన్ ఛానల్ ఇది కాదనమాట, ఇది ఓన్లీ చిన్న ఛానల్ అనమాట. మనది మెయిన్ ఛానల్ ఇంకోటి ఉంది. ఫస్టా మా లైవ్కి రావడం? Okay okay. మనది మెయిన్ ఛానల్ ఇంకొకటి ఉంది. ఇది వచ్చేసి Ambavaramfamily రెండో ఛానల్. ఇంకోటి వచ్చేసి Ambavaramfamily, ఉత్త Ambavaramfamily అని కొట్టండి వస్తుంది. అది మన first channel Ambavaramfamily. Okay okay మిత్రమా, thank you. Subscribe చేసి బెల్ సింబల్ యాక్టివేట్ పెట్టండి. ఎప్పుడు లైవ్లోకి వచ్చినా మీకు ఎమ్మటే నోటిఫికేషన్ వస్తుంది. మెయిన్ ఛానల్ వచ్చేసి Ambavaramfamily. Okay, ఇది రెండో ఛానల్. ఓకే, దీంట్లో వచ్చేసి 1300 మంది కూడా లేరు, తక్కువ ఉన్నారు. దాంట్లో వచ్చేసి 29,000 మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్. ఓకే, మీకు మా ఇంటి దగ్గర టెంపుల్ చూపిస్తాను చూడండి.
ఇంకా కాసేపు ఉంటే సూర్యకిరణాలు శివయ్యను తాకుతాయి ఇక్కడ. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చినాయి, ఇక్కడికి వచ్చినాయి. మాది కడప జిల్లా బ్రహ్మంగారి మఠం దగ్గర అంబవరం విలేజ్. లైవ్ లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి మిత్రులారా. సంకట విధానం పెట్టుకోపో. అనుకున్న విధంగా వెళ్ళాను, సాధించేశాను. ఏంటి మన బర్రెలు అంతే. మా పిల్లోడు చదువుకుంటున్నాడు, వెరీ గుడ్ బాయ్.
ఇదంతా రాయాల ఇదంతా.
కానీ కానీ ఇంకేంటి మిత్రులారా విశేషాలు? ఎలా ఉన్నారు అందరూ? మంచిగా ఉన్నారా? కాఫీలు తాగారా? ఛానల్స్ పెట్టారు కదా, దాని గురించి మాట్లాడుతున్నా. Okay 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 okay. ఒరే నువ్వెందుకు వాని బుక్కులు అన్నీ ఒకటే ఎక్కాలన్నీ రాసినావు?
అన్నీ రాయాలి.
రాయకూడదు, ఎవరు రాసుకోవాలా. ఛానల్స్ గురించా? Okay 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 okay. First channel అదేనమాట, Ambavaram family first channel, ఇది సెకండ్ ఛానల్. చూద్దాం.
ఈకలేదా?
హాయ్.
మా పిల్లోడు చిన్నవాడు, చిన్న పండుగాడు. ఏందిరా కటింగ్ నెత్తి దువ్వడం అది ఇట్లా నా దువ్వేది? దాన్ని తెచ్చుకోపో, నేను దువ్వుతా. మిత్రమా, మీ దేవురు రవితేజ, మీ దేవురు? మీ సైడ్ వర్షాలు ఏమన్నా పడుతున్నాయా? పండుగ హాయ్ పండు అంటున్నారు. ఉండు వస్తాడు ఒక్క నిమిషం, నెత్తి దువ్వుతున్నా పండుగానికి. నెత్తి పెరిగింది పండు, కటింగ్ చేయించుకోవాలా. నెల్లూరా? Okay okay. Hi పండు అంటున్నారు. హాయ్ అన్న.
హాయ్ అక్క.
అక్క కాదు అన్న.
హాయ్ అక్క.
స్కూల్ హాలిడేస్ ఉన్నాయా? లేదు, స్కూల్కి వెళ్ళాలి ఇప్పుడు. స్కూల్ ఉంది, ఉందిలే పండు, ఉంది, స్కూల్ ఉంది. గొర్రె ముఖం వేసుకొని రాయాకరా, నీకు లచ్చ చదివిన.
గొంతు నచ్చాలి.
ఎందుకు రాసి రాసా? ఎందుకు వస్తుంది గొంతు? కారు సమాధానం చెప్పురంటే. హైదరాబాద్ ఏ రోజు మేము వాడు రెండో తరగతి నుంచి చూస్తూనే ఉన్నాం కానీ మూగెత్తున్నట్టు గమ్ముకు రాస్తాడు కానీ ఏ రోజు చదివి రాసిండు మేడు? ఇప్పుడంటే గొంతును వచ్చిందిలే. మూడో తరగతి నుంచి ఏ రోజు చదివిండోడు? చదువుతారా?
గొంతు నచ్చాలి.
నాకేం లే,
సాయంత్రం అవి తీసుకురా.
నాకేం లే, అవి తీసుకొని వచ్చానే చదువుతారు ఆయన.
చదువుతూ.
హైదరాబాద్ ఫుల్ వర్షమా? అయ్యో, హైదరాబాద్ ఫుల్ వర్షం. ఓకే, మాకైతే వర్షాలు అయితే లేవు ప్రజెంట్. ఈడొచ్చేసి మూడవ తరగతి, వాడు వచ్చేసి ఏడవ తరగతి. పేరుకు 3 7 కానీ కనీసం 1 2 కూడా రావు. వేస్ట్ ఊరికి ఇక్కడ చదివేయడం. ఏమంటే మన దగ్గర ఆర్థిక స్తోమత లేదు కాబట్టి గవర్నమెంట్ స్కూల్ పంపాలి. కానీ స్కూల్ పంపించే బదులు ఇంటికాడ నాలుగు బొరగుడ్లు కాపించుకోవడం మేలు. వేస్ట్ మిత్రులారా, అట్లుంది.
ఈరోజు మీ సైడ్ దుమ్ము లేచిపోతుంది పడింది అంటే. ఓకే, ఏమో పడలేదు, పడుతుందా? పడుతుందా మా సైడ్ వర్షం? ఏమో తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ దుమ్ము లేస్తానే ఉంది మిత్రమా, రోడ్డు మట్టి దుమ్ము లేస్తానే ఉంది. ఎస్,
ఒరే సైకిల్కి పాలకాన్ని తీసుకోరా కిరణ్.
సైకిల్ పాలకాడ ఉందంట, తీసుకెళ్ళి కడిగి తీసుకెళ్ళి త్వరగా. అవును అవును అవును. సరే మిత్రులారా, సమయం వచ్చేసి 7 గంటలైంది. ఓకే, మామూలుగా అయితే ఈ ఛానల్లో ఊరికే పొద్దున కాసేపు live.
నీ పాలు
Ambavaramfamily Hyderabad side 4 days తుఫాన్, హైదరాబాద్ సైడ్ 4 రోజులు తుఫానా?
నా పాలు చూసుకునే నీళ్ళు.
ఓకే, Ambavaramfamily main ఛానల్లోకి లైవ్లోకి వస్తాను, దాంట్లోకి రండి, సరదాగా మాట్లాడుకుందాం. దాంట్లో చాలామంది లైవ్లోకి వస్తారు. ఓకేనా? Ambavaramfamily main channel subscribe చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ పెట్టుకోండి, మీకు ఎమ్మటే నోటిఫికేషన్ వస్తుంది. ఇది రెండో ఛానల్ కదా. పండు సెలవు నాది. మీ సైడ్ కూడా చాలా మబ్బులు వచ్చేసి ఉంటాయి. మా సైడ్ అయితే ప్రజెంట్ మబ్బులు అయితే ఏం రాలేదు. మా సైడ్ అయితే ప్రజెంట్ అయితే ఏమీ రాలేదు. ఇంకా పడితే మటుకు చెప్పలేము. గాలి లేకుండా వాన పడినా ఇబ్బంది ఏం లేదు. ఓకే బాయ్. ఆ ఛానల్లోకి వచ్చేసి మిత్రమా మాట్లాడుకుందాం. స్టార్ట్ చేస్తా 5 నిమిషాలు అంతే.